ఏమైందిరా, చేయి చెంప మీద పెట్టుకుని వస్తున్నావు? సరోజా కొట్టిందిరా. ఏ, ఎందుకు కొట్టింది? అప్పు అడిగాను, వడ్డీతో కలిపి ఇస్తానన్నాను, అందుకు. అప్పు అడిగితే ఉంటే ఇవ్వాలి, లేకపోతే లేదని చెప్పాలి, అంతేగాని కొట్టడం ఏంటి? పద అడుగుతాను. నాకు ఇవ్వలేంది నీకెలాగిత్తదే?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను అడుగుతానందే అప్పు కాదు, నిన్ను ఎందుకు కొట్టింది అని. ఇంతకీ ఎంత అడిగావు? అడిగింది డబ్బులు కాదు. మరి ఏమడిగావు? ఒక ముద్దు అప్పుగా ఇస్తావా, వడ్డీతో కలిపి తిరిగి ఇచ్చేస్తా అన్నాను.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఒక ముద్దు అప్పుగా ఇస్తావా, వడ్డీతో కలిపి తిరిగి ఇచ్చేస్తా అన్నాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొట్టడం కాదురా, తన్నాలరా నిన్ను. సరే కానీ రవుగాడి పెళ్ళి ఉంది కదా, వస్తావా? నేను రాను, నువ్వు వెళ్ళు. సరే, ఎంత చదివించమంటావు? అక్కర్లొద్దు, పెళ్లి కూతురు ఎంటెక్, పెళ్లి కొడుకు ఎంబీఏ చదివారు కనుక మనం కొత్తగా ఏం చదివించక్కర్లొద్దు.
అరే ఏంట్రా ఇది?
రేయ్, చదివించడం అంటే గిఫ్ట్ రా. ఓహో అదా, నీకు నచ్చింది చెయ్యి. ఏంట్రా పెళ్లి విషయాలు? ఏముంది, రవిగాడికి పెళ్లి కూతురు చేతిలో కొంచెంలో పెళ్లి మిస్ అయింది. పెళ్లి కూతురు చేతిలో పెళ్లి మిస్ అవడం ఏంట్రా? పెళ్లి కూతురు పరాయి స్త్రీలందరినీ చెల్లెలుగా భావించమని చెప్పిందంట. అయితే పెళ్లి కూతురు ఫ్రెండ్ అనే మరదల పిల్ల ఫోటో తీయించుకుని వెళ్దురు కానీ రా అని పిలిచాడు. అంతే, పెళ్లి కూతురు కోపంగా చూసింది. వీడేమో అంతే కదా, పరాయి స్త్రీలందరినీ నీకు చెల్లెలుగా భావించమన్నావు కదా, నీకు చెల్లెలైతే నాకు మరదలే కదా అన్నాడు.
వారిని నీకు ఎలా అర్థమైందా?
అంతే, పెళ్లి పందిరంతా రచ్చ రచ్చ చేసేసింది.